Vijay Deverakonda ఇంకా రష్మిక పెళ్లి ఈ మంత్ 26th అని చెప్పేసి ఒక రూమర్ అనేది స్ప్రెడ్ అవుతా ఉంది. ఒకవేళ నిజంగానే వాళ్ళిద్దరు పెళ్ళి అంటే ఎలా ఉండబోతుంది?
చాలా క్యూట్ కపుల్ వాళ్ళిద్దరు. చాలా బావుంటారు. అంటే నాకు తెలిసి మహేష్ బాబు వాళ్ళ వైఫ్ వాళ్ళ కాంబినేషన్ తర్వాత నాకు తెలిసి వీళ్ళకి ఇద్దరు క్యూట్ అని నేను అనుకుంటున్నాను.
అంటే వీళ్ళిద్దరికి గతంలోనే ఎంగేజ్మెంట్ అయింది అని చెప్పేసి కూడా రూమర్ స్ప్రెడ్ అవుతుంది. అది నిజమే అంటారా అసలు?
నాకు చాలా వరకు ఆ రింగ్స్ చేంజ్ చేస్తున్న ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు కూడా ఇవాళ సమ్ ఏదో ఎయిర్‌పోర్ట్‌లో వెళ్ళిన వీడియో కూడా వస్తుంది. బట్ తొందరలో పెళ్లి అంటే ఈ మంత్ అంటున్నారు మళ్ళీ అది నిజమా లేదా అని తెలీదు. అది నిజమైతే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఆల్రెడీ రష్మికకి రిషబ్ శెట్టితో ఎంగేజ్మెంట్ అయింది. బట్ అక్కడ బ్రేక్ అయ్యాక మళ్ళీ ఇప్పుడు విజయం చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఇట్లానే బ్రేక్స్ అయ్యి డివోర్స్లు తీసుకున్న సిచ్యుయేషన్స్ మనం చాలా చూసినాం, పెద్ద పెద్ద వాళ్ళని కూడా. సో మరి సెలబ్రిటీస్ నుంచి ఒక కామన్ ఆడియన్ ఏం నేర్చుకోవాలి మ్యారేజెస్ పైన?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే ఇలా చేస్తే కామన్ ఆడియన్స్ కూడా ఎలా ఉంటారంటే ఇంక ఒక్కొక్కరు 2, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ సమాజానికి వాళ్ళు ఫస్ట్ మెసేజ్ కరెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళే అలా ఇస్తే వాళ్ళని చూసే మనం సినిమాలు చూసే మనం నేర్చుకుంటాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కరెక్ట్‌గా ఉండి చూసుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. అలా చేసింది కాబట్టి కన్నడలో తనని బ్యాన్ చేశారు కదా! కర్ణాటకలో బ్యాన్ చేశారు తనని. బట్ అది
అండ్ వీళ్ళిద్దరికి పెళ్ళి అయితే మళ్ళీ ఇప్పుడు సమంత నాగ చైతన్య చూసుకుంటే సచ్ అ బ్యూటిఫుల్ కపుల్ వాళ్ళిద్దరు తెలుగు ఇండస్ట్రీలోనే. బట్ డివోర్స్ అయిన తర్వాత
అది తాతని చేసుకుంది కదా ఇప్పుడు మళ్ళీ. సమంత తాతని చేసుకుంది కదా రీసెంట్‌గా.
అంతే అంటారా? సో అలానే చాలా మంది ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు, ఫేవరెట్ కపుల్స్ ఇట్లా డివోర్స్ తీసుకున్నారు అని చెప్పేసి. సో పెళ్లికి ముందు కూడా ఇవి కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. అంటే ఏముందిలే వీళ్ళు సెలబ్రిటీలు, కావాలంటే పెళ్లి చేసుకుంటారు, కావాలంటే విడిపోతారు, ఈ వర్డ్స్ కూడా కొన్ని అయితా ఉన్నాయి.
అంటే first of all understanding, mutual understanding లేకపోతే ఎవరేం చేయలేరు అది. వాళ్ళిద్దరు అండర్‌స్టాండింగ్ ఉంటే ప్రాబ్లమ్ ఉండదు. అండర్‌స్టాండింగ్ లేకపోతే మనం ఏం చేస్తాం? వాళ్ళ ఫ్యామిలీలో మనం ఏం చేయలేం కదా!
ఓకే. అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో కూడా ఒక సినిమా రాబోతుంది కదా, అండ్ ఒక హిట్ కాంబినేషన్ అంటారు విజయ్ దేవరకొండ ఇంకా రష్మికని.
అవును.
విజయ్ కూడా
అదే నాకు తెలిసి పెళ్లి తర్వాత రిలీజ్ అయితదనుకుంటా.
పెళ్లి తర్వాత రిలీజ్ అవుతుంది అనుకుంటారు. ఓకే, సినిమా ఎలా ఉండబోతుంది అంటారు మరి?
చూద్దాం, ఇంకా ఏం రాలేదు కదా!